అందరికీ నమస్కారం. మనకి ఆ, జీవో నెంబరు ట్వంటీ వన్ రెండు వేల ఇరవై ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి G O twenty number G O M S number twenty one ప్రకారము పాత ఎంవి చలాన్లు ఉన్న వాటిలో రేట్లను పెంచి చేయడం జరిగింది. ఇవి నెక్స్ట్ జూన్ మంత్ నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంటేషన్లోకి తీసుకురావాలని చెప్పేసి ఆ, ఆదేశాలు ఉన్నాయి. దీంట్లో భాగంగా మీకు అందరికీ తెలియజేయడం ఏమంటే, మనకి ఈ డ్రైవింగ్ సంబంధించి వాహనదారులు చేసే సమయంలో పాటించవలసిన నియమ నిబంధనలను ఉల్లంఘించినట్లయితే వాటికి ఏ అఫెన్స్కి, ఏ నేరానికి ఎంత జరిమానా విధి- డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడిపినట్లయితే గతంలో మూడు నెలలు జైలు శిక్ష లేదా ఐదు వందల రూపాయల జరిమానా ఉండేది. దానిని ఇప్పుడు కొత్తగా దీని ప్రకారము ఐదు వేల రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది. తర్వాత తక్కువ వయసు ఉన్నటువంటి పిల్లవా వాళ్ళు గనక వాహనాన్ని నడిపినట్లయితే గతంలో ఆ, మూడు నెలలు జైలు శిక్ష లేదా ఐదు వందల జరిమానా అనేది ఎవరైతే వాళ్ళకు వాహనం ఇస్తారో, గార్డియన్ కానీ పేరెంట్స్ కానీ స్నేహితులు కానీ ఎవరైతే ఇస్తారో వాళ్ళకు ఉండేది. ఇప్పుడు ఆ దాన్ని ఇరవై ఐదు వేల రూపాయలకు పెంచడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు డ్రైవింగ్ లైసెన్స్ను పొందే అర్హతను కోల్పోతారు. తర్వాత ప్రమాదకరంగా డ్రైవింగ్ చేసినట్లయితే గతంలో ఆరు నెలల జైలు శిక్ష, ఆ, వెయ్యి రూపాయల జరిమానా ఉండేది. అది ఇప్పుడు ఐదు వేల రూపాయలకి, మొదటిసారి అయితే ఐదు వేల రూపాయలు, రెండోసారి కనుక అయితే పదివేల రూపాయలు విధించడం జరుగుతుంది. ఎవరైనా మద్యం సేవించి వాహనాలు నడిపినట్లయితే గతంలో ఆరు నెలల జైలు శిక్ష, రెండు వేల రూపాయలు జరిమానా ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని మొదటి అఫెన్స్కి అయితే పదివేల రూపాయలు, రెండవసారి చేసినట్టయితే పదిహేను వేల రూపాయలు ఆ, పెనాల్టీ విధించడం జరుగుతుంది. అదేవిధంగా జైలు శిక్ష కూడా విధించే అవకాశం, ఆరు నెలల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. తర్వాత ఇన్సూరెన్స్ లేని వాహనాన్ని నడిపినట్లయితే దానికి ఆ, గతంలో మూడు నెలలు జైలు శిక్ష లేదా వెయ్యి రూపాయలు జరిమానా ఉండేది. ఇప్పుడు దాన్ని రెండు వేల రూపాయలు, రెండోసారి కనుక చేసినట్లయితే నాలుగు వేల రూపాయలు ఆ, జరిమానా విధించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి యొక్క మరణానికి, నిర్లక్ష్యంగా వాహనం నడిపి మరణానికి కారణమైతే ఇప్పుడు దాన్ని ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించడం జరుగుతుంది మరియు జరిమానా కూడా విధిస్తారు. ఆ, రోడ్డు పైన ఆ, ప్రమాదానికి గురి కాకుండా, గు- ఎవరిని ఆ, ప్రమాదానికి గురి చేయకుండా ఆ, పోలీసు వారికి సహకరిస్తారని ఆశిస్తున్నాను.